అదేంటంటే మృత్యు అంటే భయం కలుగుతుంది కానీ జన్మ అంటే భయం ఎందుకు కలుగుతుంది అనుకుంటున్నాం. కానీ మనం రోజు నిత్యం భయం, ఎన్ని భయాలు ఉంటాయి మనకి. అయ్యో ఎందువల్ల ఇలా అయింది, ఇలా ఎందువల్ల అవుతుంది, ఇలా ఉంటుందో ఉండదో, ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉన్నావు కదా అంటే తర్వాత ఇలా ఉంటుందో ఉండదో, ఇలా ఎన్ని రకాల భయాలు మామూలు విషయం ఏంటి మనకి. చక్కగా వాళ్ళు మంచి చక్కటి పదార్థాలను తయారు చేసి మనం భోజనం పెట్టారనుకోండి, విస్తరి ముందు కూర్చుని ఈ పూటకి మంచి అలాగే దొరికింది కానీ రేపు పొద్దున్న ఇలాంటి భోజనం దొరుకుతుందో దొరుకుతానే అంటున్నాడు, అలాంటి వాడు అంటాడు అనుకోండి. ఇది కూడా అలాంటిదే, ఏమో ఈ జన్మలో ఇప్పుడు దాకా అంతా బాగానే ఉంది, తర్వాత ఎలా ఉంటుందో, ఇలా భయాలు. అందుకని మృత్యు భయం ఉంటుంది మనకి, జన్మ భయం ఉంటుంది, రెండు ఉంటాయి మనకి. అందుకని భాగవతం అనేటువంటి దాన్ని కనుక మనం వినడం వల్ల జన్మము మృత్యువు మొదలగు భయములు ఎలానో తొలగిపోవును. వాసుదేవుని నామములను వర్ణించు కథలను వినుటయే యోగులకందరకు ఉత్తమమైన వ్రతము. యోగులైనటువంటి వాళ్ళందరికీ, యోగులైనటువంటి వాళ్ళు వాళ్ళ యోగులుగా ఆల్రెడీ ఉన్నప్పటికీ వాళ్ళకి నిరంతరం వ్రతం ఏమిటంటే వాసుదేవుని నామములు వాసుదేవుని నామములను వర్ణించు కథలను వినుట.